Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా మీతో ఇలా మాట్లాడి. అసలు షార్ట్స్ వీడియో కూడా రావట్లేదు మన ఛానల్లో, చాలా గ్యాప్ వచ్చింది. ఇక్కడ నుంచి అయినా ట్రై చేస్తాను రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి వీడియోస్ అయితే. ఇంకా ఈరోజు అయితే ఒక చిన్న బ్లాగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. అది కూడా ఇది 10 డేస్ నుంచి పెండింగ్లో ఉన్న వీడియో అనమాట.
ఇక్కడ నా
వేలు చూసుకుంటూ ఉంటున్నాను కదా, ఏమైంది అనుకుంటున్నారా? వంటింట్లో ఏదైనా మనం వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు ఏదో ఒకటి కట్ అవుతూ ఉంటుంది, లేదంటే ఏదో ఒకటి కాలుతూ ఉంటుంది. కానీ అలా కాదనమాట. ఇలాచీ ఉంటుంది కదా, దాన్ని నేను ఇలా మనం టీలో కానీ దేంట్లో అయినా వేసినప్పుడు దంచుతాం కదా, అలా దంచుతూ ఉంటే పప్పు గుత్తితో ఆ పప్పు గుత్తి అనేది నా వేలు మీద పడింది అనమాట. చాలా బాగా గట్టిగా తగిలింది. అస్సలు ఆ ఏలు అస్సలు వంచనివ్వట్లేదు అనమాట. చాలా చాలా నొప్పిగా ఉంది. అదే 10 డేస్ వరకు ఉంది నాకు నొప్పి అయితే, అంత గట్టిగా తగిలిందనమాట. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే నేను టాప్స్ అయితే ఆర్డర్ చేశాను, మెటర్నిటీ వేరే. నార్మల్గా నా దగ్గర ఉందే రెండు అనమాట. వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు. ఇంకా అంటే నార్మల్గా మనం ఈ ఫీడింగ్ ఇవ్వాలి కదా, ఇంకా 1.5 ఇయర్ పాపకి ఫీడింగ్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా 2 నైటీలు కూడా ఉన్నాయి. అవి ఎప్పటివో అనమాట. అవి అయితే జిప్స్ కూడా పోయాయి, అందుకని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను. అంటే ఇది కొంచెం కాస్ట్ కదా, 400-500 దాకా పడతాయి. ఇంకా మినిమంగా పెట్టాలంటే మనం 400 అయినా పెట్టాల్సిందే. ఇంకా నేను కాంబోలో ఆర్డర్ చేశాను. 2 టాప్స్ వచ్చేసి 800 830 దాకా పడింది అనమాట. ఇంక ఇది రెడ్ వచ్చి వైట్ సింబల్ ఆర్ట్స్తో వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ నచ్చింది ఏంటంటే నాకు ప్లఫ్ అంటే హ్యాండ్స్ అనమాట, పఫ్ స్లీవ్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. అది కూడా లెంగ్త్ అంటే మోచేతి వరకు వస్తుంది అనమాట. లెంగ్త్ కానీ స్లీవ్స్ కానీ బాగున్నాయి. కానీ కొంచెం నాకు పొడవైందనమాట. అంటే నేను నార్మల్గా ఎల్ సైజే పెట్టాను, కానీ ఇది కొంచెం లెంగ్త్ అయితే ఎక్కువైంది. ఇంకా అవి చూస్తూ ఉన్నాను. ఇంకా బ్లాక్ది అయితే ఓపెన్ చేయలేదు, కొంచెం అది సైజ్ చేయించుకోవాలన్నమాట. ఆ రోజు కొంచెం వర్షం వర్షంగా ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఏంటో మే నెలలో వర్షాలు పడటం ఏంటో, జూన్ జూలైలో వర్షాలు లేకుండా ఎండలు విపరీతంగా కాస్తున్నాయి కదా. చాలా అసలు గాలి బాగా వీస్తుంది, అలాగే ఎండలు కూడా బాగా ఉంటున్నాయి. ఇంకా ఆ రోజు కొంచెం అలా మబ్బులు అలా ఉండి చిన్న చిన్న చినుకులు అయితే రాలుతున్నాయి. ఇక్కడ ఐరా అయితే పనుకుందనమాట. అప్పుడే పనుకుంది. అప్పటికి వన్ అంటే 1:15 అయిపోయింది టైం అయితే. ఇంకా నేను కర్రీ చేయాలి అంటే రిషికి అయితే క్యారేజ్ పంపించేసాను. ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సగం కోసాను, మిగతావి అసలు కట్ చేయలేదు. బాగా ఏడుస్తుంటే ఇంకా నిద్రపుచ్చాను అనమాట. ఇంకా మిగతా సగం అలానే ఉన్నాయి. ఇంకా బీరకాయ తొక్కు అయితే పచ్చడి చేస్తారు కదా, అది చేద్దామని చెప్పేసి పక్కన ఉంచాను. ఇంకా ఇవన్నమాట టాప్స్ అయితే ఇప్పుడు నేను మీకు చూపించినవి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు బీరకాయ తొక్కు పచ్చడి అయితే, ట్రై చేద్దాం అన్నట్టుగా పెట్టాను. కాకపోతే కొంచెమే ఉంది.
చూద్దాం, ట్రై చేయాలి. ఇంకా మిగతా వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి వంటకైతే చేస్తున్నాను అనమాట. చాలామందికి బీరకాయ కూర అంటే నచ్చదు కదా, నాకెందుకు కానీ ఇష్టం. కానీ అమ్మ బాగా చేస్తుంది, పాలు అవి వేసి కర్రీ బాగా చేస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం. కానీ అమ్మ చేస్తేనే ఇష్టం, నాకు అంతగా రాదనే చెప్పాలి. విమల అయితే అనేది ఈ బీరకాయ కర్రీ చూసే అంతే నన్ను ఎప్పుడు, అంటే నేను అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఒక వీడియో పెట్టాను ఈ కర్రీ గురించే. అప్పుడు చూసి నీకు వంటలు రావు కదా అనేసింది. అయ్యో ఏంటి అలా అన్నా అనుకున్నా నేనైతే. ఇంకా దీన్ని పెసరపప్పు వేసి చేస్తారంట, లేదంటే బీరకాయ పచ్చడి కానీ, బీరకాయలో పాలు పోసి చేస్తారు. ఇంకా నార్మల్గా నేనైతే నార్మల్గా కంటే కొంచెం 2 టమాటాలు ఉల్లిపాయ ఇలా వేసి కర్రీ అయితే చేస్తాను. ఇంకా అదే ఇక్కడ నేనైతే ట్రై చేస్తున్నా. పాలు పోసి వండితే బాగుంటుంది, కానీ ఆ టైంలో అయితే పాలు అయితే అవైలబుల్గా లేవు, అందుకని చెప్పేసి నార్మల్గా అయితే వండుతున్నాను అనమాట. ఇంకా బావ అయితే గుంటూరు అయితే వెళ్ళాడు, ఎందుకంటే పాపది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకురావడానికి అనమాట. ఇంకా రిషి టైంలో కూడా ఇలానే అంటే మేము లేట్ చేసి లేట్ చేసి 9 మంత్స్కో 10 మంత్స్కో తీసుకొచ్చాము. రిషి 9 మంత్స్ వచ్చిన తర్వాత వెళ్ళి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అలాగే లేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా డెలివరీ అయ్యి అప్పటికి 5-6 మంత్స్ అవుతుంది కదా ఇప్పటికే అని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా అది అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒక 5 డేస్కో 6 డేస్కో రమ్మని చెప్పి చెప్పారంట. ఇంకా మేము వచ్చేసరికి అయితే ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అది వచ్చిన తర్వాత అంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మనం ఆధార్ కార్డు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఐరన్ కూడా అంటే రేషన్ కార్డు ఉంటుంది కదా, దాంట్లోకి అయితే ఎక్కించేద్దామని ఇద్దరిని ఒకేసారి అని చెప్పేసి అనుకుంటున్నాను. రిషి కూడా ఆధార్ కార్డులో లేడు, ఆధార్ కార్డు కాదు రేషన్ కార్డులో అనమాట. మా ఫ్యామిలీ రేషన్ కార్డులో అయితే ఇద్దరిని ఒకేసారి ఎక్కిద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా అన్నం అయితే ఒక సైడ్ పెట్టేశాను, అలాగే కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. టమాటా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేశాను. ఏవైనా చేతగానివి అంటే గబగబా కొయ్యలేనివి అయితే నేను కత్తిపీటతోనే కోస్తాను ఎక్కువగా. ఇంకా సింపుల్గా అయిపోయే వాటికైతే ఇలా ఇది ఉంది కదా మనకి బోర్డు అనేది, దాని మీదే కట్ చేసి వేస్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ విషయానికి వచ్చినట్టయితే రోజు డైలీ ఒక షార్ట్ అప్లోడ్ చేయడానికి కూడా టైం కుదరట్లేదు, అసలు అంత బిజీగా ఉందనిపిస్తుంది నాకైతే. డే మొత్తంలో పనే సరిపోతుంది పాపతో కదా. ఇంకా పాప ఉన్నప్పుడు పాపను చూసుకోవాలి, పాప నిద్రపోయినప్పుడు ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా రిషి క్యారేజీ కరెక్ట్గా వాళ్ళకి పంపించాలి. ఇంకా ముందైతే 9కి అంటే 8:30 9కి మళ్ళీ రిషి స్కూల్కి వెళ్ళి స్నానం చేయించి టిఫిన్లు ఇవన్నీ పెట్టేసి ఇంకా ఇంత హడావిడి హడావిడిగా ఉంటుంది. మధ్యలో ఒక 1.5 అంటే 2 అవర్స్ అయినా ఖాళీ ఉంటుంది. అప్పుడు కూడా ఇంకా పాప ఉంటుంది కదా నా దగ్గర, ఇంకా అలా అయితే అస్సలు ఒక్క షార్ట్ వీడియో పెడతానికి కూడా కుదరట్లేదు. అది కూడా నాకైతే ఫోన్ సపోర్ట్ లేదనమాట. ఫోను తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దానికోసం ట్రై చేస్తా. మినిమం ఒక 10,000లో తీసుకోవడానికి కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇంతవరకు కూడా అవ్వట్లేదు. సో ఎప్పుడైనా అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అప్పుడు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసి ఛానల్ కొంచెం ముందుకు పోవడానికి ఉంటుంది అనమాట. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.